హాయ్ ఫ్రెండ్స్, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు నేను మీకు డ్రై టమాటో పౌడర్ తోటి Murukulu తయారు చేసి చూపించాలనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండి ఈ Murukulu ఎలా చేయాలో మనం చూద్దాము. డెఫినెట్గా మీరందరూ కూడా ఈ మురుకుల్ని తయారు చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ఒక బౌల్లోకి టూ కప్స్ వాటర్ తీసుకుందాము. యాక్చువల్లీ మనం ఎంత పిండి తీసుకుంటామో అంత వాటర్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ నేను టూ కప్స్ రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను, అందుకని టూ కప్స్ వాటర్ తీసుకున్నాను. సో కొద్దిగా పెద్ద గిన్నె పెట్టుకోండి, అది మళ్ళీ మనకి చల్లారినప్పుడు ఈజీ అవుతుంది. సో టూ కప్స్ వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేద్దాము. సో దీంట్లో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేద్దాము. టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేస్తున్నాను. అలాగే two tablespoons dry tomato powder. ఇది మురుకులకి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. So two tablespoons dry tomato powder, అలాగే one tablespoon chilli powder, ఒక వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, జస్ట్ ఒక వన్ పించ్ అంత, two tablespoons butter, Amul salted butter. So ఇప్పుడు మనకి ఈ వాటర్ అంతా కూడా బాయిలింగ్ పాయింట్ వచ్చేంత వరకు మనం వేడి చేయాలి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనది నీళ్ళు మరిగిపోయి స్టేజ్కి వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో నేను టూ కప్స్ రైస్ ఫ్లోర్, ఈ టూ కప్స్ రైస్ ఫ్లోర్ ఇందులో వేస్తున్నాను. ఎందుకంటే టూ కప్స్ వాటర్ తీసుకున్నాం కదా, అందుకని టూ కప్స్ రైస్ ఫ్లోర్ వేసేయాలి. వేసేసి జస్ట్ ఒకసారి ఇట్లాగా మిక్స్ చేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా జస్ట్ ఒకసారి కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు చల్లారనివ్వడానికి వదిలేయాలి. సో మూత పెట్టి మనం ఒక టెన్ మినిట్స్ వదిలేద్దాము.
మన పిండికి కొద్దిగా చల్లారిపోయింది. కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలోని మనం దీన్ని బాగా కలపాలి. సో అది కలిపేద్దాము. చూస్తున్నారు కదా, మొత్తం పిండి అంతా మనం ఇలా సాఫ్ట్గా కలిపేయాలి. సో ఇంకా వాటర్ అది ఏమీ వేయకూడదు, బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. సో ఈ ఆయిల్ మనకి వేడెక్కి లోపుని మనం Murukulu గొట్టంలో పిండి పెట్టి Murukulu వేద్దాము. ముర Murukulu గొట్టం ఉంటుంది కదా, దీనికి కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేయాలి. సో ఇలా గ్రీస్ చేయడం వల్ల ఏంటంటే పిండి దీనికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా గ్రీస్ చేసిన తర్వాత మన ఈ స్టార్ది ఉంటుంది కదా, ఈ స్టార్ది ఇందులో పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక సిలికాన్ షీట్ వేసుకున్నాను. యాక్చువల్గా Murukulu దీని మీద మనం వేసి అప్పుడు ఫ్రై చేస్తే మనకి ఈజీగా అవుతుంది. సో కొద్దిగా పిండి తీసుకుని ఒకసారి దీన్ని కొంచెం గట్టిగా మళ్ళా మనం కలపాలి. మనం దీన్ని ఎంత బాగా కలిపితే అంత మనకి Murukulu టేస్టీగా వస్తాయి. సో ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుని మనం ఈ Murukulu గొట్టంలో వేసేసుకోవాలి. మనకి చేతికి కొద్దిగా అంటుకుంటున్నది అంటే లైట్గా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు హ్యాండ్కి. ఇలాగా దీంట్లో సరిపడినంత పిండి పెట్టుకోవాలి. ఇలా లిడ్ క్లోజ్ చేసేసుకుని ఇప్పుడు ఈ షీట్ మీద Murukulu వేసేద్దాము.
ఇప్పుడు వీటిని ఫ్రై చేసేద్దాము. సో మన నూనె కాగిందో లేదో కొద్దిగా ఒకసారి టెస్ట్ చేద్దాము. సో మన నూనె కాగిపోయింది. ఇప్పుడు మురుకుల్ని అందులో వేసేద్దాము. మన ఈ మురుకుల్ని ఇలాగా దీని మీద ఇలా తీసుకుని ఎక్కడైనా విడిపోయింది అనుకుంటే కొద్దిగా అంటించేసి ఈ ఆయిల్లో ఇలా వేసేయడమేను. సో ఇవి వెంటనే కలపకూడదు, కొద్దిగా వేగిన తర్వాత మనం వీటిని కలపాలి. మనకి ఈ బబుల్స్ అన్నవి కొద్దిగా తగ్గిపోతే అది మురుకు వేగిపోయిందని లెక్క. సో దీన్ని ఒక పేపర్ టిష్యూ మీద తీసేద్దాము. మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసేద్దాము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన Murukulu రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఇవి. చూస్తున్నారు కదా, ఇవి టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఎక్కడ అసలు నువ్వులు మాడకుండా వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే.